ఇది మీకు తెలుసా? గుడిలోకి వెళ్ళేటప్పుడు గడపను ఎందుకు తొక్కరాదు? మరి దర్శనమయ్యాక గుడిలో ఎందుకు కూర్చోవాలి? ఇది కేవలం ఆచారమా, లేక దాని వెనుక ఉన్న నిజమైన కారణం ఏదైనా ఉందా? ఈ ఆసక్తికరమైన విషయాన్ని ఈరోజు తెలుసుకుందాం. మనమంతా దేవాలయాలకు వెళ్తాం, భక్తితో పూజలు చేస్తాం. కానీ మన పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు, గుడిలో ఉన్న గడప తొక్కద్దని, దర్శనమయ్యాక కొద్దిసేపు కూర్చోమని. ఎందుకలా అంటారు తెలుసా? ఈరోజు ఆ పవిత్రమైన ఆచారాల వెనక దాగిన అద్భుతమైన అర్థాన్ని తెలుసుకుందాం. ఈ విషయాన్ని తెలుసుకోబోయే ముందు ఈ వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని జై శ్రీరామ్, ఓం నమో వెంకటేశాయ అని కామెంట్ చేయండి. మనమంతా దేవాలయాలకు వెళ్ళినప్పుడు కొన్ని ఆచారాలు పాటిస్తాం. కానీ చాలాసార్లు ఎందుకు అలాంటి ఆచారాలు పాటించాలి అనే ప్రశ్న మనసులో వస్తుంది. ఈరోజు మనం రెండు ముఖ్యమైన విషయాలు తెలుసుకుందాం. గుడిలో గడపను ఎందుకు తొక్కరాదు? అలాగే దర్శనమయ్యాక ఎందుకు కూర్చోవాలి? ఇప్పుడు గుడిలో గడపను ఎందుకు తొక్కరాదో తెలుసుకుందాం. దేవాలయాల గడప అనేది పవిత్రమైనది. పూర్వకాలంలో రాజులు, మహర్షులు, యోగులు గడప దాటి లోపలికి ప్రవేశించి దేవుణ్ణి దర్శనం చేసుకునేవారు. అందువలన గడపను దేవుని సన్నిధికి ప్రవేశద్వారం అనే భావనతో గౌరవించేవారు. గడపను తొక్కడం అంటే ఆ పవిత్రతను అవమానించడం వంటిదే. అందుకే భక్తుడు గడపపై అడుగు పెట్టకుండా దానిని గౌరవంగా దాటుకొని లోపలికి వెళ్ళాలని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇది కేవలం ఆచారం మాత్రమే కాదు, మన భక్తి భావాన్ని చూపే ఒక పద్ధతి. ఇప్పుడు గుడిలో దర్శనమయ్యాక ఎందుకు కూర్చోవాలో తెలుసుకుందాం. భగవంతుడి దర్శనమయ్యాక వెంటనే బయటికి రావడం కాదు, కొద్దిసేపు ఆలయంలో కూర్చోవాలి. ఎందుకంటే దేవుని సన్నిధిలో మనం చేసే ప్రార్థనలు, పూజలు మనలో ఒక ఆధ్యాత్మిక శక్తిని నింపుతాయి. వెంటనే బయటకు వెళ్ళిపోతే ఆ పవిత్ర ప్రభావం తగ్గిపోతుంది. కానీ కొద్దిసేపు కూర్చుంటే మన మనసు ప్రశాంతమవుతుంది, భక్తి భావం మనలో స్థిరపడుతుంది. దేవాలయ ప్రాంగణంలో వాతావరణం, మంత్రాలు, గంటలు, హారతులు ఇవన్నీ మన ఆత్మకు శాంతినిస్తాయి. అందుకే పెద్దలు ఎప్పుడూ చెబుతారు, దర్శనం అయ్యాక కొద్దిసేపు కూర్చో, అప్పుడు నీ దర్శనం సంపూర్ణమవుతుందని. సో ఫ్రెండ్స్, మన పూర్వీకులు చెప్పిన ప్రతి ఆచారం వెనుక ఒక గొప్ప అర్థం ఉంటుంది. గడప తొక్కకపోవటం, దర్శనమయ్యాక కూర్చోవటం ఇవన్నీ భక్తి భావాన్ని పెంచడానికి, మనలో ఆధ్యాత్మిక శక్తిని నిలుపుకోవడానికి ఏర్పడిన ఆచారాలు.
మనము వాటిని గౌరవంగా పాటిస్తే భగవంతుని అనుగ్రహం మరింత దక్కుతుంది. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.